ఆయన దాసుడుగా మారాడండి, పరిచారకుడుగా మారాడండి. మినిస్టర్ అంటాము. మినిస్టర్ అంటే పరిచారం చేయువాడు, మినిస్టర్ అంటే ప్రాణం పెట్టేవాడు. కానీ ఈరోజు ఓటు వేసేటప్పుడు నా రక్తపు చుక్క మీకే అంటాడు. నా నియోజకవర్గం కోసం నా ప్రాణం పెడతాను, నా రక్తాన్ని ఇస్తాను అని అంటాడు. ఓట్లేసాడు, గెలిచాడు. కారులో వస్తాడు. ఎలా వస్తాడు? ముందు పోలీసులు, వెనక పోలీసులు, బాడీ గార్డ్స్. ప్రాణం పెడతానన్నావు, రక్తం ధారపోస్తానన్నావు, ఎందుక ఎంత సెక్యూరిటీ, ఎందుక ఎంత బందోబస్తు? మినిస్టర్ గారి శరీరంలో నుంచి రక్తపు చుక్క బయటికి రాకూడదు. కానీ యేసుక్రీస్తు తన రక్తపు చుక్కలు ధారపోశాడు, పరిచారం చేశాడు. The real minister Jesus Christ. ఈ భూమి మీద మినిస్టర్గా పిలువబడాలి అంటే యేసుక్రీస్తుకు మాత్రమే ఆ పదం తగింది. ప్రాణమిచ్చాడు.